గోపాల్ రెడ్డి, సీనియర్ సిటిజన్ని, వైపీఆర్ కాలనీలో ఉంటాను. మాకు ఇక్కడ కొండలో బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఆ బ్లాస్టింగ్ చేస్తుంటే మాకు రాత్రంతా శబ్దాలు వస్తాయి. కాబట్టి మేము ఆగస్ట్ 15కి డిఎస్పి గారికి, తర్వాత 2 టౌన్ సిఐ గారికి, తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్కి మేము కంప్లైంట్ ఇచ్చాము, బ్లాస్టింగ్ జరుగుతుందని, దానిపైన చర్య తీసుకోమని. తర్వాత ఇది అక్రమంగా చేస్తున్నారు, కానీ రిజిస్టర్ చేయమని అనుకున్న అడిగి అనే ఉన్నాము. కానీ వాళ్ళు మాకు రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. కాబట్టి మేము మీరు ఇక్కడ కాదు, ఆయన 3 టౌన్ సిఐ గారు కర్నూలు పోవాలి, మీ కర్నూలు శాఖకు పోవాలని చెప్పారు. మేము కర్నూలు కూడా వెళ్ళి వచ్చాము. అక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు మాకు ఓరల్గా. తర్వాత ఇక్కడ ఆదోని నుంచి కూడా కానిస్టేబుల్ పంపించారంట. అక్కడికి పంపిస్తే కానీ వాళ్ళు పర్మిషన్ లేదని రాస్తామని చెప్పారు. మాకు రైటింగ్ ఏమి ఇవ్వలేదు. ఇంత జరిగింది కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము. నా పేరు గోపాల్ రెడ్డి, సీనియర్ సిటిజన్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి. ఇక్కడ ఆదోన్లో మండిగిరి సర్వే నెంబర్ 586లో జెల్టిన్ స్టిక్స్ పెట్టి కొండని బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఆదోన్లో ఇక్కడ బ్లాస్టింగ్ చేసేకి పర్మిషన్ లేదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మండల రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీని గురించి స్పందించాలని చెప్పి కోరుచున్నాము. ఆల్రెడీ ఇక్కడ ఉండే వ్యక్తులు పోయి చుట్టుపక్కల రాత్రి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళు పోయి భయపడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి చెప్తే కూడా దాని గురించి రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు అధికారులు ఎవరు దాని గురించి పట్టించుకోలేదు, బాధితుల గురించి. దయచేసి వాళ్ళ గురించి రెస్పాన్స్ చేయండి. వాళ్ళ మీద వెంటనే FIR చేయాలని చెప్పి కోరుచున్నాము. వాళ్ళ మీద FIR చేస్తే దయచేసి ప్రజలకి న్యాయం చేకూర్చే వాళ్ళు అవుతారని చెప్పి కోరుచున్నాము. Thank you very much. నా పేరు Srinidhi Royal, NSUI state secretary. అక్రమంగా బ్లాస్టింగ్ చేస్తున్నారు, దయచేసి దీన్ని ఆపాలని చెప్పి కోరుచున్నాము. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి మండల రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుచున్నాము. Thank you very much.
Okay sir.
Lighting వస్తుంది, బాగా నీట్గా వస్తుంది.
వచ్చింది, నీట్గా ఉంది.
సార్ చెప్పండి సార్.
ఆదోని ఆర్డీఓ గారి సూచనల మేరకు ఇక్కడ ఈ మండగిరి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఈ బైపాస్ వర్క్ ఏదైతే జరుగుతూ ఉందో అక్కడ జరిగే ప్రాంతంలో ఈ పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి ఉన్నాయన్నటువంటి సమాచారం మేరకు ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడైతే కనుక ఈ బ్లాస్టింగ్ అయితే కనుక జరుగుతూ ఉంది. అయితే ఆ బ్లాస్టింగ్ సంబంధించినటువంటి పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని మేము సంబంధించినటువంటి కాంట్రాక్టర్తో మాట్లాడి వాళ్ళ దగ్గర ఏం పత్రాలు ఉన్నాయో ధృవీకరించుకొని పరిశీలించిన తర్వాత దానిపైన తదుపరి చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఏం పరిశీలించినారు సార్ మీరు?
ఈ ల్యాండ్ అదే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మెటీరియల్ బ్లాస్టింగ్ జరుగుతుంది అనేటువంటిది మనకు వచ్చినటువంటి సమాచారము. సో దాని మీద బ్లాస్టింగ్ ఏం జరుగుతున్నటువంటిది చూడడం జరిగింది. పైగా ఇప్పుడు చీకటి కూడా పడింది, కొద్దిగా డార్క్ అయింది కాబట్టి అది మనం ఉన్నటువంటి దాని మీద చూసాము. ఆ చూసిన దాని మీద పై అధికారులు చేరవేసి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి దాని మీద తదుపరి చర్య తీసుకుంటాం.
అంటే సార్, బ్లాస్టింగ్ మెటీరియల్ బ్లాస్టింగ్ మెటీరియల్ కొద్దిగా వాళ్ళు ఎత్తుకెళ్లారు.
బ్లాస్టింగ్ మెటీరియల్ కనపడిందా లేదా? ఇక్కడే ఉంది కదా సార్.
ఎత్తుకెళ్ళిన తర్వాత మిగిలిన 2 మూటలు అక్కడ ఉన్నాయి. ఆ మూటల్ని ఇప్పుడు ఏం చేయదలిచారు? అవి అలాగే వదిలేస్తే ప్రమాదకరం కదా. వాటిని సీజ్ చేసే అవసరము ఉందా లేదా అనేది.
అది పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, ఫైర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అవి మరి యూజ్ చేసినటువంటివే వాడనివి అనేటువంటిది దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొంత మాట్లాడిన తర్వాత తదుపరి చర్య మా విఆర్ఓ ఆర్ఐకి చెప్పారు, విఆర్ఓ ఆర్ఐ దాన్ని చూసుకుంటారు.
ఇప్పుడు వాటికి రక్షణగా ఎవరుంటారు సార్?
మీరు చూసినారు కదా సార్, జిల్సా సిక్స్ ఏమైనా మీకు పరిశీలించండి.
అది నేను చెప్పలేను జిల్సీ శిక్ష కాదనేటువంటిది. అది దాని తర్వాత వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళు చెప్పిన తర్వాత చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఏదైనా చెప్పాలి.
అంటే సాధారణంగా ఏ మెటీరియల్ దొరికితే కూడా ఫోరెన్సిక్ వెళ్లకుండా సీజ్ చేయడము ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది.
ఓకే, అంతేనండి. ఇంకా అదే విఆర్ఓ ఆర్ఐ ఇక్కడే దాన్ని
కాదు సార్, దాని వీడియోస్ ఉన్నాయి, మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
ఎవిడెన్స్ ఉంది
బ్లాస్టింగ్ ఏదైతే గ్రౌండ్ పైన మీరు పరిశీలించారు, ఇప్పుడు అది బ్లాస్టింగ్ మెటీరియల్ అని చెప్తున్నాం. ఓకే, అది టెక్నికల్ గా ప్రూవ్ చేయాలా? టెక్నికల్ గా ప్రూవ్ చేయాలంటే ఆ ఎవిడెన్స్ మిస్లీడ్ కాకుండా కాదు సార్, ముందు ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ సీజ్ చేసే అవసరం ఉందా లేదంటున్నాం
అసలు ఫస్ట్ వాళ్ళకు పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేటువంటిది ఫస్ట్ ఇదండి. ఫస్ట్ ఉండండి, పర్మిషన్స్ ఉన్నాయా పర్మిషన్స్ ఉన్నాయా లేనటువంటిది మేము కన్ఫర్మ్ చేసుకోవాలా.
sir. Okay, permission secondary sir.
ఆ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాని మీద యాక్షన్ తీసుకుంటాం. okay,
Sir, బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడెక్కడ పెట్టేయలేదు సార్. యాక్చువల్ వచ్చేసి
అదే అదే వాళ్ళకి
ఇప్పుడు అది బ్లాస్టింగ్ మెటీరియల్ సీజ్ చేసే అవసరం ఉంది కదా అంటున్నాం.
మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడితే బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడంటే ఎక్కడ పెట్టేది కాదు సార్.
అదేనండి, వాళ్ళకి ఏం పర్మిషన్స్ ఉన్నాయి
అది దానికి
సార్. మేము సార్
కాదు సార్, ఈ మెటీరియల్ గురించి చెప్తున్నాం.
ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలా.
ఓకే, అది సెకండ్ ఆర్గ్యుమెంట్ కాదు సార్, బ్లాస్టింగ్ మెటీరియల్
అంటే ఆర్గ్యుమెంట్ వద్దండి. ఇప్పుడు ఏ పర్మిషన్స్ ఉన్నాయనేటువంటిది ఇప్పుడు మాకు వచ్చిన ప్రాథమిక సమాచారము, మాకు వచ్చిన ప్రాథమిక
సార్ మైనింగ్ వాళ్ళని అడిగినాం సార్, మేమైతే ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పినారు సార్.
ఏడి గారితో మాట్లాడొచ్చును
ఉండండి, ప్రాథమిక సమాచారం మేరకు వచ్చాము. ప్రాథమిక సమాచారం మేరకు అక్కడ ఏముందనేటువంటి దాన్ని పరిశీలించాము. దాని మీద తదుపరి వాళ్ళ దగ్గర నుండి ఏమున్న పర్మిషన్స్ ఉన్నాయా ఏదైనా చూసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత తదుపరి చర్య తీసుకుంటాం.
కాదు సార్.